పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏడవ హామీగా ఇచ్చిన ప్రజాస్వామిక తెలంగాణ, ఎన్కౌంటర్లు లేని తెలంగాణ అనే హామీని అమలు చేయాలి. కేసీఆర్ పాలనలో ఉన్న పరిస్థితులు పునరుద్ధరించాలి. మావోయిస్టుల మావోయిస్టుల మేనిఫెస్టోనే మ్యాన్ మా మేనిఫెస్టో అని ప్రకటించినటువంటి కేసీఆర్ గారు ఆనాటి పరిస్థితుల్లో అనేక ప్రజా ఉద్యమాలకి మద్దతుగా నిలిచారు. వరవరరావు గారిని కూడా జైల్లో ఆయన ములాఖాతు పరంగా కలిసి ఆయన ఆ ఉద్యమానికి కూడా అప్పుడు ఈ ప్రాంతాన్ని అధ్యయనం చేసిన వాడిగా పాక్షిక మద్దతు తెలపడం జరిగింది. అలాగే టీఆర్ఎస్ పార్టీ మంత్రులు చర్చలు విఫలమైన సందర్భంగా రియాజ్ ఎన్కౌంటర్ జరిగితే కూడా మంత్రి పదవులు కూడా మంత్రి పదవులు కూడా ఈ రాష్ట్ర చరిత్రలో ఎక్కడా లేని విధంగా వాటికి రాజీనామా చేసిన చరిత్ర మనది. వరవరరావు, జిఎన్ సాయిబాబా, రవిశర్మ, ఎన్ వేణుగోపాల్, వేణుగోపాల్, హరగోపాల్, గడ్డం లక్ష్మణ్ వంటి హక్కుల నేతల పట్ల దేశవ్యాప్తంగా జైళ్లలో అక్రమ కేసులలో అరెస్ట్ అయినటువంటి రచయితలు, కవులు, గాయకులు, మేధావుల పట్ల, ప్రజా సంఘాల పట్ల ప్రభుత్వాల వైఖరిని ప్రజలు ఖండిస్తూ ఉన్నారు. జిఎన్ సాయిబాబాది ఇన్స్టిట్యూషనల్ మర్డర్గా భావించవలసి ఉన్నది. చివరిగా ఈ దేశ పౌరులు ప్రతి పూట భగవద్గీత, బైబిలు, ఖురాన్ చదవడానికంటే ముందు ఈ దేశ రాజ్యాంగాన్ని చదివి ఏమర్పాటు లేకుండా రాజకీయ చైతన్యంతో భారత రాజ్యాంగాన్ని కాపు కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నదని నొక్కి వక్కానిస్తూ తన మొదటి ప్రసంగంలోనే అంబేద్కర్ చెప్పినట్లుగా రాజ్యాంగంలో కల్పించిన రాజకీయ హక్కులతో మనం ఆర్థిక సమానత్వాన్ని, సామాజిక సాంస్కృతిక సమాజ సమా సమాజాన్ని, సమానత్వపు సమాజాన్ని సాధించాలని కోరుకుంటూ వచ్చే ఇరవై నాలుగు ఏళ్ళు కూడా ఇదే స్ఫూర్తిని కొనసాగించాలని కోరుతూ వందేళ్ల గణతంత్ర భారతానికి ఇంకొక ఇరవై నాలుగు ఏళ్ల సుందర స్వప్నాలతో కూడిన లక్ష్యాల్ని నిర్దేశించుకోవాల్సిన ఆవశ్యకత ఉన్నదని తెలియజేస్తూ దాశరథి కలలు కన్నా అన్నార్తులు అనాథలుండని నవయుగాన్ని నవయుగ నిర్మాణం వైపు రాజ్యాంగ స్ఫూర్తితో ముందుకు పోవాలని భారతీయులందరినీ కోరుతూ అంబేద్కర్ గారు ఒక విషయం ఈ సందర్భంగా గుర్తు చేయవలసిన అవసరం ఉన్నది. అంబేద్కర్ గారు ఒక గొప్ప కులం కాదు, అంబేద్కర్ గారు ఒక బీసీ కాదు, అంబేద్కర్ గారు ఒక మహిళ కాదు, అంబేద్కర్ గారు ఒక చిన్న పిల్లవాడు కాదు. కానీ అంబేద్కర్ గారు ఆదివాసుల కోసం, వాళ్ళ హక్కుల కోసం పోరాడిండు, అలాగే మహిళా హక్కుల కోసం పోరాడిండు, వికలాంగుల హక్కుల కోసం పోరాడిండు, బీసీల హక్కుల కోసం పోరాడిండు, ఎస్సీ ఎస్టీ దళిత మైనార్టీల కోసం పోరాడిండు. అలాగే అదే స్ఫూర్తితో అక్కగారు కూడా బీసీల కోసం పోరాడుతూ ఉన్నారు, మహిళల కోసం పోరాడుతూ ఉన్నారు, ఇంకా ఎస్సీ ఎస్టీల కోసం, ఆదివాసుల కోసం కూడా తెలంగాణ రాకముందే పోరాడిన చరిత్ర ఉన్నది. తెలంగాణ రాష్ట్రం రాకముందుకే ఒక సమగ్ర అవగాహనతో అంబేద్కర్ గారి స్ఫూర్తితో పోతా ఉన్నారు. అంబేద్కర్ గారి స్ఫూర్తి అక్కకు ఇస్తే అక్క స్ఫూర్తి మేము తీసుకొని ఈ ఈ ఈ సభను కొనసాగిస్తూ ఉన్నాము. ఇది ఇరవై నాలుగేళ్ల తర్వాత వందేళ్ల సుదీర్ఘ మన సుందర భారతాన్ని చూసే విధంగా కార్యాచరణ కూడా ఇది కొనసాగించాలని, ఈ స్ఫూర్తిని ఇంకొక ఇరవై నాలుగేళ్ళు కొనసాగిస్తే మనం అందరం బతికే ఉంటాం. ఈ స్ఫూర్తిని ఇంకో ఇరవై నాలుగేళ్ళు కొనసాగిస్తే అప్పటికి మనం ఈ ఇప్పుడు పెట్టుకున్న మీటింగ్ ఏమన్నా ప్రయోజనకరంగా ఉందా అనేది మనం ఆ రోజు మళ్ళా ఒకసారి చర్చించుకోవాల్సిన సందర్భం ఏర్పడుతుందని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అక్కగారికి మిగతా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
Thank you రాజు. అద్భుతంగా అంబేద్కర్ స్ఫూర్తితో కొనసాగుతున్న ఈ సభ గురించి మాట్లాడిన రాజుగారికి ధన్యవాదాలు. నిజంగా ఈ మధ్య కాన్స్టిట్యూషన్ మీద ఈ సమావేశం పెడదామని విద్యార్థులు అందరూ కూడా మాట్లాడుకున్న సందర్భాల్లో మాట్లాడిన ప్రతి ఒక్క గంటకి ఎవరో ఒకసారి అరే అంబేద్కర్ ఇంకా బతుకుంటే బాగుండు కదా, మాకు కూడా న్యాయం జరుగుతుండే, మాకు కూడా న్యాయం జరుగుతుండే అని అననోళ్ళు లేరు. ఎందుకంటే ఏడు వేల పైచిలకు అప్లికేషన్స్ వస్తాయి డ్రాఫ్టింగ్ కమిటీకి కాన్స్టిట్యూషన్ రాసేటప్పుడు. ప్రతి ఒక్క అప్లికేషన్ మీద డిస్కస్ చేయడము, ప్రతి ఒక్క అంశం మీద సంపూర్ణ అవగాహనతోని మాట్లాడి చాలా అప్లికేషన్స్ రిజెక్ట్ చేసి ఒక రెండు వేల ఐదు వందలు ఏమో యాక్సెప్ట్ చేసి వాటిని మన కాన్స్టిట్యూషన్లో పెట్టి ఒక సంపూర్ణమైనటువంటి గ్రంథాన్ని దేశానికి అందించిన.